Hello, hi, welcome all the competitive warriors and would bridges. This is your Kiran Kodumuru. Yes, మరి DSC notification ఎప్పుడు వస్తుంది? నోటిఫికేషన్ రావడానికి ఎంత సమయం పట్టొచ్చు? DSC exam ఏ నెలలో ఉండడానికి ఛాన్స్ ఉంది? నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్ని మంత్స్ టైం ఉండడానికి ప్రాబిలిటీ ఉంటుంది? అండ్ అదేవిధంగా టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు? సో ఈ రెండింటి మధ్య లింక్ ఏంటి? సో ఇవన్నీ కూడా అంశాలు అయితే ఒకసారి ట్రై చేద్దాము ఎనాలిసిస్ చేయడానికి. సో మనకు తెలిసిందే, ఆల్రెడీ గవర్నమెంట్ ఒక డెసిషన్కి అయితే వచ్చింది, అడిషనల్ DSC నోటిఫికేషన్ వేసేయాలనేసి. సో మరి ఎన్నికల కోడ్ అనేది మనకి ఏప్రిల్ మేలో ఉంటుంది. సో ఎంపీ ఎలక్షన్స్ కావచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, అంతకంటే ముందే నోటిఫికేషన్ ఇవ్వడానికైతే ప్రాబిలిటీ ఉన్నది. ప్రాబిలిటీ కాదండి, ఖచ్చితంగా ఇస్తారు. సో మరి దాని తర్వాత వెంటనే ఎగ్జామ్ పెట్టడానికి ఛాన్స్ లేదు. సో ఫిబ్రవరి ఎండింగ్లో కానివ్వండి ఆర్ మార్చ్లో ఇచ్చారనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. సో మనకు వచ్చేసి మార్చ్, ఏప్రిల్, మే డెఫినెట్గా 3 months 90 days ఉండడానికి అయితే ప్రాబిలిటీ ఉంది టైం. సో మరి దాని తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జూన్లో కండక్ట్ చేస్తారా, జూలైలో కండక్ట్ చేస్తారా? మేబీ మ్యాక్సిమం ఈ 2 మంత్స్లోనే ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, ఎందుకంటే అప్పటికి ఎలక్షన్స్ అయిపోయి ఉంటాయి. సో నోటిఫికేషన్ ఫిబ్రవరి ఎండింగ్ మార్చ్లో రావడానికి ఛాన్స్ ఉంది. అండ్ అదేవిధంగా ఎగ్జామ్ వచ్చేసి జూన్ ఆర్ జూలైలో కావడానికి ఛాన్స్ ఉంది. సో అంటున్నారు చాలా డిలే కావచ్చు, చాలా డిలే మాత్రం కాదండి. సో మ్యాక్సిమం జూన్ జూలైలో ఎగ్జామ్ కావడానికి ప్రాబిలిటీ ఉంది. సో కాబట్టి ఆస్పిరెంట్స్ ఎవరైతే భావిస్తున్నారో దూరం ఉండొచ్చు ఎగ్జామ్ అని, అది మొత్తం కూడా మైండ్లోంచి తీసేయండి. సో మ్యాక్సిమం ఎగ్జామ్ అనేది త్వరగా ఉండడానికే ప్రాబిలిటీ ఉంటుంది. అండ్ మరొక విషయం ఏంటంటే టెట్ నోటిఫికేషన్. సో మా టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు రావడానికి ఛాన్స్ ఉంది సార్ అని అడుగుతున్నారు. సో ఆల్రెడీ టెట్లో మంచి స్కోర్ చేసిన వాళ్ళైతే మళ్ళీ టెట్కి ప్రిపేర్ కాకండి, డైరెక్ట్గా డిఎస్సికే ప్రిపేర్ కండి, అన్నెసెసరీగా టైం వేస్ట్ చేసుకోకండి. సో లేదు సార్ మేము DSC ఆల్రెడీ కంప్లీట్ చేసాము, మా సిలబస్ అంతా అయిపోయింది అన్న సందర్భంలో కూడా మీరు టెట్ వైపు మొగ్గు చూపకండి. ఎందుకంటే ఇన్ కేస్ ఎస్జిటి వాళ్ళైతే పర్వాలేదు, టెట్ పేపర్ 1 అదేవిధంగా వాళ్ళకు ఉండేటువంటి సిలబస్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రిపేర్ అయిన ఏం కాదు.
సో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి వచ్చి ఏంటంటే ఎంటైర్గా డిఫరెంట్గా ఉంటుందండి. సో సోషల్ వాళ్ళది మళ్ళీ డిఫరెంట్. సో వాళ్ళు ప్రిపేర్ కావచ్చు టెట్ పేపర్ 2కి, అదేవిధంగా నెక్స్ట్ DSCకి. వేరాజ్ ఇక్కడ మనకి సైన్స్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు and physical science, bio science ఏదైతే ఉందో వీళ్ళు ప్రిపేర్ కావడానికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయం. ఎందుకంటే ట్రాక్స్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తూ ఉంటుంది. సో ఆల్రెడీ DSC complete చేసాం సార్, టెట్ ప్రిపేర్ అవుతామంటే అలా కూడా నేను ఒప్పుకోను. ఎందుకంటే మీరు ఎఫర్ట్స్ ఇక్కడ ఏవైతే పెడుతున్నారో సో మీరు ఇక్కడ DSCకి ఆల్రెడీ చదివినటువంటి సబ్జెక్ట్ మర్చిపోవడానికి ప్రాబిలిటీ ఉంటుంది. సో కాబట్టి మీరు మ్యాక్సిమం ఆల్రెడీ టెట్లో మంచి స్కోర్ ఉంటే మాత్రం టెట్ పేపర్ 2 సైన్స్ వాళ్ళకి, especially physical science, bio science, mathematics వీళ్ళకి చెప్పేది ఏంటంటే మీరు ఎంటైర్ ఫోకస్ DSC పైనే పెట్టండి. అండ్ ఇంకో రెండో విషయం ఏంటంటే టెట్ ఏదైతే నోటిఫికేషన్ ఉందో ఇప్పుడు రావడానికి ఛాన్స్ ఉంది అంటారు. ఇది కూడా ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే రావడానికి ప్రాబిలిటీ ఉంటుంది. DSC exam కంటే ముందే టెట్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే టెట్లో అర్హత సాధించిన వాళ్ళు మళ్ళీ DSCకి ఎలిజిబిలిటీ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో మ్యాక్సిమం టెట్ అనేది ముందే కండక్ట్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఉదాహరణకు టెట్లో నాకు ప్రీవియస్ టెట్లో 100 మార్క్స్ వచ్చాయి. సో నేను ఆల్రెడీ DSC last notification apply చేశాను. సో నేను టెట్కి సంబంధించి 100 మార్క్స్ ఎంటర్ చేశాను. అంటే that means ఏంటంటే నా టెట్లో, పాత టెట్లో నాకు 100 మార్క్స్ ఉన్నాయి, ఓకేనా. మళ్ళీ DSC notification వస్తుంది. సో మన నెక్స్ట్ టెట్ నోటిఫికేషన్లో నేను రాశాను అనుకుందాం, నాకు 120 మార్క్స్ వచ్చాయి. ఒకవేళ ముందే DSC application తీసుకొని ఓకే DSC exam అయిందనుకోండి, ఈ 120 మార్క్స్ అయితే రావు కదా, నేను ఎంటర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు కదా. సో 100 మార్క్స్ ఏవైతే అవే కంటిన్యూ అవుతాయి. బట్ యాక్చువల్గా నాకు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు 120 మార్క్స్ ఉన్నాయి కొత్త టెట్లో అనుకుందాం. సో కాబట్టి మ్యాక్సిమం టెట్ అనేది ముందే ఉండడానికి ప్రాబిలిటీ ఉంది. అంటే చిన్న లాజిక్ ఇది తీసుకున్నట్లయితే. సో కాబట్టి ఆస్పిరెంట్స్ చెప్పేది ఏంటంటే మీరు ఫోకస్డ్గా ఉండండి. సో ఏవో ఎక్కడో వార్తలు, నెక్స్ట్ వాట్సాప్లో వార్తలు, న్యూస్ పేపర్లో ఇవన్నీ కాదండి. సో ఆల్రెడీ నిన్న కూడా మన విద్యాశాఖ అంటే విద్యకు సంబంధించినటువంటి వారితోటి సమావేశం జరిపారు. అండ్ ఇంకా స్టిల్ చర్చలు అవుతూ ఉన్నాయి. సో ఏదేమైనా కానీ నోటిఫికేషన్ అయితే తథ్యం guarantee. So very soon. So notification ఎప్పుడు ఫిబ్రవరి ఎండింగ్లో అని చెప్పాను కదా. సో ముందొచ్చిన ఆశ్చర్యం లేదు, అడిషనల్ నోటిఫికేషన్ కాబట్టి be prepared for any time. So ఏ టైంలో రావడానికి ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రిపేర్డ్గా ఉండండి, మోర్ రివిజన్స్ ఇవ్వండి, ఆ నెంబర్ ఆఫ్ మాక్ టెస్ట్ అనేవి ప్రాక్టీస్ చేయండి, ఓకేనా. అండ్ అదేవిధంగా మన డిస్క్రిప్షన్లో వచ్చేసి Whatz Behind యాప్ అనేది ఉంటుంది. సో యాప్లో DSCకి సంబంధించినటువంటిది, అదేవిధంగా టెట్కి సంబంధించిన కొన్ని క్లాసులు ఉంటాయి. And DSC school assistant bio science అయితే అన్నీ కూడా ఉంటాయి. అండ్ టెస్ట్ సిరీస్ రన్ అవుతుంది. అండ్ కొత్తగా వచ్చేసి మనకి SGT వాళ్ళకి స్పెసిఫిక్గా ట్రై మెథడ్స్ టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో రేపు ఇంకో ఒక ఎగ్జామ్ అప్లోడ్ అవుతుంది, కంటిన్యూస్గా అది రన్ అవుతూ ఉంటుంది. సో SGT వాళ్ళకి EVS test series run అవుతుంది, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి అన్ని టెస్టులు కూడా రన్ అవుతూ ఉంటాయి. Right, I wish you all the success. Meet in the next session. Till next session, have a great day.